Sir NV Ramana గారు, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ వద్దు, తెలుగు ఎడ్యుకేషనే ముద్దు అని మీరు ఇచ్చిన పిలుపుకు చాలామంది స్పందించారు, నేను కూడా స్పందించాను. ఈ వీడియో చూస్తున్న ఎందరో కూడా స్పందించారు. 70 to 80% పాజిటివ్గా, ఒక 20 to 30% నెగిటివ్గా స్పందించారు. మీరు ఏం చేస్తున్నారో ఆ 20 to 30% జనాలకు తెలియదు సార్. మీరు మీ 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 ధోరణి ఏంటి, మీ ప్లానింగ్ ఏంటి సార్? మీరు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యారు కదా, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటికీ ఎంతమంది చీఫ్ జస్టిసెస్ ఆఫ్ ఇండియా అయ్యారు? ఎంతమంది బాంబే నుంచి అయ్యారు? ఎంతమంది కోల్కతా నుంచి అయ్యారు? ఎంతమంది చెన్నై నుంచి అయ్యారు? మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరే ఇద్దరు అయ్యారు. ఒకటి కోకా సుబ్బారావు గారు, అది కూడా సమైక్య ఆంధ్ర టైంలో. నెక్స్ట్ మీరు. అంటే మీరు తప్ప ఈ రాష్ట్రంలో ఎఫిషియంట్ లాయర్ కానీ, జడ్జి కానీ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవ్వటానికి అర్హులైన వాళ్ళు లేరంటారా? తెలుగు సామాజిక స్పృహ పితామహ లేదంటారా? చెప్పండి. మీ యొక్క ప్రొఫైల్, మీరు ఒక జడ్జి, తర్వాత lawyer, judge, chief justice of India వరకు వెళ్ళారు. అంటే ధర్మకాట ఇలా పట్టుకొని న్యాయాన్ని కళ్ళతో చూడకుండా నేను నీకు తీర్పిస్తానన్న ఒక పదవిలో ఉన్నారు. పదవి దిగిపోగానే మనకేమైనా ఆ కోర్టు బట్టలా సార్ అవేమన్నా మనం వేసుకునే జడ్జివి బట్టలు ఉత్త నల్ల బట్టలు అనుకుంటున్నారా? మీకు చెప్పేంత పెద్ద మనిషిని కాదు, నాకంత చదువు లేదు, అంత సంస్కారం లేదు, కానీ నేను ఒకటి చెప్తాను, జడ్జి వ్యక్తిత్వం అనేది బట్టల్లో ఉండదు సార్, క్యారెక్టర్లో ఉంటుంది. మీకు 1.25 లక్ష ఒపీనియన్స్ ఉండొచ్చు, తెలుగు అంటే విపరీతమైన ప్రీతిపాత్రమైన మనస్సు ఉండొచ్చు. నా జనరేషన్ వాళ్ళు కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఎవరైనా తెలుగు అనర్గళంగా మాట్లాడతారు. మరి నల్లకోటు తీయంగానే తెలుగు పితామహుడైపోయిన మీరు ఫైన్, తెలుగు లాంగ్వేజ్ అడ్వకసీ కోసం కదా మీరు పోరాడాల్సింది, తెలుగు భాషను సక్రమంగా వాడండి అని చెప్పి కదా పోరాడాల్సింది. పసిపిల్లలు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళ లాంగ్వేజ్ని మీరు తెలుగులోకి తీసుకురావాలన్న ఆ తాపత్రయం ఏంటి? దట్టు అదేదో కవుల సభ అంట, అది విజయవాడలోనే జరుగుతుంది, ఓన్లీ మీ వాళ్ళే ఉంటారు. మీరు, సుజనా చౌదరి గారు, అదేంటో అందరూ టీడీపీ నుంచే. అసలు I wonder how this judiciary system in India have selected you who are too much aligned to one party, one caste, one region. నాకు ఆశ్చర్యంగా ఉంది సార్. మిమ్మల్ని ఏ యాంగిల్లో చూసినా నాకు మీరు ఒకే రకంగా కనపడుతున్నారు. మీరు న్యూట్రల్గా ఉన్నట్టు నాకు కనిపించట్లేదు, నాకే కనిపించట్లేదు. అది నా సమస్యే అనుకుంటా, కానీ ఎందుకు కనిపించట్లేదు నాకు మీరు న్యూట్రల్గా ఉన్నట్టు?
ఎందుకు మా రాష్ట్రానికి దౌర్భాగ్యం అన్న బాధ నాలో ఎక్కువైపోతుంది. తెలుగుని కాపాడాలి, కానీ జీవో నెంబర్ 85 గత ప్రభుత్వం తెలుగుని చంపటానికి కోసం చేసి, సార్ తెలుగు భాష అనేది హిందూ ధర్మం లాంటిది. తురుష్కులు, బ్రిటిషర్స్ ఎంతమంది వచ్చి మనల్ని చంపేద్దాం అనుకున్నారు, హిందువులను నాశనం చేద్దాం అనుకున్నారు, హిందూయిజాన్ని టర్మినేట్ చేద్దాం అనుకున్నారు. అది చేశారా? 2000 సంవత్సరాల నుంచి చేశారా? ఏమన్నా అయిందా హిందూయిజానికి? సార్ ఇది ఒక ఇనుప గోడలు సార్ ఇవన్నీ. మన మాతృభాష, మన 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 జాతి, మన యొక్క ధర్మము, మన యొక్క కులము, మతము, ఇవన్నీ గోడలు, ఇనుప గోడలు. ఇవి కట్టారలా, దీన్ని మనం ఏం చేయలేం. సో మీరు తెలుగు గురించి బాధపడే దాంట్లో కొంత భాగాన్ని నెక్స్ట్ జనరేషన్కి మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎట్లా ఇవ్వాలి? సార్ నేను లక్షల లక్షల ట్యాక్సులు కడుతున్నాను, నాతో పాటు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కడుతున్నారు. ఈ ట్యాక్సులన్నీ స్కూల్స్కి, ఎడ్యుకేషన్ సిస్టమ్కి వెళ్తున్నాయి. టీచర్లకు ఒక్కొక్క టీచర్కి లక్ష, లక్షన్నర జీతం. ఒక టీచర్ ఎగ్జామ్ పాస్ అయితే చాలు, వాళ్ళకి లక్ష, లక్షన్నర జీతాలు వస్తున్నాయి. వాళ్ళు పోయి తెలుగు మీడియంలో నేర్పిస్తున్నారు పిల్లలకు. ఆ డబ్బంతా మాదే, వాళ్ళు తింటున్న జీతం మాదే, వాళ్ళు వెళ్తున్న స్కూల్స్ మావే, వాళ్ళు ట్రాన్స్పోర్ట్, ఎవ్రీథింగ్ is ours. మా ట్యాక్స్లు మావి అంతా పిండి ముక్కు పిండి వసూలు చేసి అవన్నీ టీచర్లకు ఇస్తున్నాం మేము. వాళ్ళు మా పిల్లలకు సరైన విద్య నేర్పించమని చెప్పడం మా ధర్మం, మా బాధ్యత. గవర్నమెంట్ స్కూల్స్లో నుంచి కూడా పిల్లలు ఐఐటీల్లోకి, ఐఐఎంల్లోకి, ఎన్ఐటీల్లోకి పోవాలనేది అడగడం మా ధర్మం, మా బాధ్యత. అందరూ తెలుగు లెక్చరర్లు అవ్వాలా, తెలుగు పండితులు అవ్వాలా? పోనీ తెలుగులో సబ్జెక్ట్ నేర్చుకోవటం వల్ల వచ్చే మ్యాక్సిమం అవకాశాలు డిగ్రీ కాలేజీలో లెక్చరర్స్ అవుతారు. మళ్ళీ అక్కడ కూడా తెలుగు పాఠాలే చెప్పాలి. ఈ తెలుగుతో మమ్మల్ని యూఎస్కి పంపించగలనని హామీ మీరు ఇచ్చి ఈ దేశాన్ని ఉద్దేశిస్తూ మీరు జడ్జిగా ఉన్నప్పుడు ఏనాడన్నా తెలుగులో స్పీచ్ ఇచ్చారా? ఒక్కసారి సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియాలో తెలుగులో ఉద్దేశించి, దేశాన్ని ఉద్దేశించి ఒకసారి తెలుగు గౌరవాన్ని పెంపొందించే విధంగా ఒక్కసారి స్పీచ్ ఇచ్చారా? మన ప్రయత్నం శూన్యం. ప్రభుత్వాలు మాత్రం ప్రయత్నాలు తీసుకొని పసిపిల్లల జీవితాలు నాశనం చేయాలి. తెలుగు మాకు కావాలి, కానీ తెలుగు ఒక లాంగ్వేజ్గా కావాలి. ఇంగ్లీష్ మాకు కావాలి, ఒక సబ్జెక్టుగా, ఒక డొమైన్గా ఫ్యూచర్లోకి వెళ్ళడానికి మాకు ఇంగ్లీష్ అనేది రోడ్డు వేస్తుంది. ఇంగ్లీష్లో సైన్స్ చదువుకొని నేను పోయి మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో తెలుగులో సైంటిఫిక్ స్పీచ్లు ఇవ్వమంటారా? కుదరదు, అలా కుదరదు. కాబట్టి పెద్దవాళ్ళు, విఘ్నులు, మీరు ప్లాన్డ్గా ఆలోచించి ఏది మాట్లాడినా మీరు మాట్లాడే మాటలకు ఒక విలువ ఉంటుంది. రామోజీరావు గారి విగ్రహాన్ని స్టేట్లో ఒక కాంస్య విగ్రహాన్ని పెట్టినంత ఈజీ కాదు. తెలుగును తీసేసి, తెలుగును జనాల మీద రుద్ది, ఇంగ్లీష్ని లేపేసి ఒక సెక్షన్ ఆఫ్ పిల్లల్ని అవమానపరచడం. పేదవాడు should be accessible to English education.
He should be learning Telugu as a language and he should fine tune his language. That's it. ఒకవేళ తెలుగులో ఏదైనా ఇంకా ఉత్తమమైన జీవితంలోకి వెళ్ళాలంటే తెలుగు లిటరేచర్ ఇంట్రడ్యూస్ చేయండి పిల్లలకి. They will feel happy. వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా వేద పాఠశాలలకు మంచి ప్రోత్సాహకాలు ఇవ్వండి. తెలుగులో వేదాలు చెప్తారు కదా, వేదాలకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ ఉంది, వేదాలను ఇంగ్లీష్లో నేర్చుకోలేం. సో వేద పాఠశాలల్లో తెలుగు నేర్పియండి పిల్లలకు. సపరేట్గా ఒక సెక్షన్ మీరు బ్రెయిన్ స్టార్మ్ చెయ్యండి ప్రభుత్వాలతో కూర్చొని. ఎందుకంటే మీకు ప్రభుత్వంతో మంచి రిలేషన్స్ ఉన్నట్టే కనపడుతుంది. ఎందుకంటే ఎట్లా చూసినా మీకు ప్రభుత్వంతో మంచి రిలేషన్సే ఉన్నాయి. సో ఏదేమైనా రమణ గారు, the way you are portraying English education as negative will harm the society and that is not acceptable and people will not accept that. దయచేసి సార్, సమాజానికి చెడు చేయొద్దండి. మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు. మీ తీర్పులతో ఏం చేశారో నాకు తెలియదు, ఎందుకంటే నాకు నల్ల కోటు మీద ఆ గ్రిప్ లేదు. కానీ సమాజానికి ఏం కావాలో నాకు ఒక ఐడియా ఉంది. నాకన్నా ఎక్కువ మీకు ఉంటుంది అని నేను అనుకోను. అంటే ఎందుకంటే చెప్పలేం, జడ్జి అయినంత మాత్రం సమాజం పట్ల బాధ్యత ఉండాలని తెలియదు మనకు. కానీ మీకు కూడా ఉండాలి, ఉంటుందని అనుకుంటున్నాను. అది ఎంతవరకు ఉండాలి అనేది మీరే నిర్ణయించుకోవాలి.